Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరి కాసేపట్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమౌంట్ అయితే విడుదల చేయబోతోందండి. ఇక ఏ రైతులకు డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు భరోసా ద్వారా వారికి ఎకరానికి 7500 రూపాయల చొప్పున డబ్బులు అయితే విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి జమ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతు భరోసా అనే పథకం ద్వారా వారికి డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి 7500 రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతున్నారు. ముందుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో, అలాగే ఎవరైతే అర్హత ఉందో వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ముందుగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ఈ నెల చివరిలోపు మనకు ఈ రైతు రుణమాఫీ ముగుస్తుందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి రైతు రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ రైతు రుణమాఫీ అనేది ఈ నెల చివరికంతా ముగుస్తుంది. తర్వాత నుంచి కూడా మనకు రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి అమౌంట్ అయితే విడుదల చేయబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.